వెంకటాపురం మండలంలో పోలీస్ కవాతు నిర్వహించిన సీఐ బండారి కుమార్. సంఘ విద్రోహ శక్తులకు భయపడకుండా అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ములుగు జిల్లా ఎస్పీ, ఏఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్ బండారి కుమార్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎన్నికలకు భద్రతా ఏర్పాట్లు వెంకటాపురం రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలు సజావుగా జరగటానికి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి అని సిఐ కుమార్ అన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రజలందరూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు విజయవంతంగా వినియోగించుకోవాలని, మందుకు గాని డబ్బుకు గాని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎలాంటి సంఘ విద్రోహ శక్తులకు భయభ్రాంతులకు కాకుండా మీ యొక్క ఓటు హక్కును దిగ్విజయంగా వినియోగించుకోవాలని, పోలీసు వారి నుండి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని, మాకు అన్ని అందుబాటులో ఉన్నాయని, పోలీసు బలగాలు కానీ బాంబు స్క్వాడ్ కానీ అందుబాటులో ఉన్నాయని సిఐ కుమార్ తమ మాటల ద్వారా వ్యక్తపరిచారు. కార్యక్రమంలో భాగంగా వెంకటాపురం ఎస్ఐ తిరుపతిరావు, వాజేడు ఎస్ఐ, సిఆర్పీఎఫ్ బలగాలు ర్యాలీలో పాల్గొన్నారు.
అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, వివిధ పెద్దలకు మరియు గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారం. ఇట్టి కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వెంకటాపురం సిఐ సార్ను కోరడమైంది.
వెంకటాపుర ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులకు, ఈ యొక్క పోలీస్ కవాతుకు విచ్చేసిన పేరూరు మరియు ఆలుబాక ఏసీ సార్లకి, వెంకటాపురం ఎస్ఐ గారికి, తిరుపతి సార్కి, తిరుపతి ఎస్ఐ గారికి, పేరూరు ఎస్ఐ గారికి మరియు అందరికీ పేరు పేరున నమస్కారాలు. గౌరవ ఎస్పీ సార్ మరియు ఏఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు రాబోయే పార్లమెంట్ ఎన్నికలను ఉద్దేశించి ఈరోజు వెంకటాపురం మండలంలో పోలీస్ కవాతు యొక్క నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే ఎన్నికలను కూడా విజయవంతంగా నిర్వహించడం కోసం ప్రజలు తమ ఓటు హక్కుని నిర్భయంగా విజయవంతంగా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎలాంటి మద్యం కానీ డబ్బు కానీ ప్రలోభపడకుండా, ఎలాంటి సంఘ విద్రోహ శక్తులకు భయభ్రాంతులకు గురి కాకుండా వారి యొక్క ఓటు హక్కును దిగ్విజయంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించి మా నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయి, అన్ని సర్వీసులు చేస్తాము. మాకు తగినంత పోలీసు బలగము అందుబాటులో ఉంది. మన ములుగు జిల్లాకు సంబంధించి బాంబ్ స్క్వాడ్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, మరియు పారామిలిటరీ ఫోర్సెస్ కానీ మనకు అన్ని ఫోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నవి. ఇంకా ఫోర్సెస్ కూడా వచ్చేటివి ఉన్నవి. కాబట్టి మీరు ఎలాంటి భయభ్రాంతులకు ఏ విధంగానైనా డబ్బుకు కానీ మద్యకు కానీ వాటికి ప్రలోభపడకుండా గతంలో నిర్వహించినట్టుగానే విజయవంతంగా ఈసారి పార్లమెంట్ ఎన్నికలు కూడా విజయవంతంగా నిర్వహించుకోవాలి. దీనికి సంబంధించి మండల స్థాయి రాజకీయ నాయకులు మరియు ప్రజలు, మీడియా మిత్రులు గతంలో సహకరించినట్టుగానే ఈసారి కూడా అందరం కలిసి ఎన్నికలను దిగ్విజయంగా నిర్వహించుకుందామని వినయంగా కోరుకుంటూ అందరికీ నమస్కరించి చెప్పి దీన్ని ముగించడం జరుగుతుంది. ఆ ఇంకా మనకు ఫోర్సెస్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా భయపడద్దు, ఎవరు కూడా ఎలాంటి ప్రలోభాలకు భయపడకుండా వారి యొక్క ఓటు హక్కును దిగ్విజయంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.